నగరంలో వాహనాల చోరీకి పాల్పడుతున్న వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. నిందితుడితో పాటు చోరీ వాహనాలు కొనుగోలు చేసిన మరో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి దగ్గర నుంచి మొత్తం 18 బైకులు స్వాధీనం చేసుకున్నామని, వాటి విలువ సుమారు 10 లక్షలు ఉంటుందని ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు. ఈ సందర్భంగా పరిగికి చెందిన కె శ్రీనివాస్ నగరానికి 15 ఏళ్ల క్రితం వచ్చాడు. రెండో భార్య పెళ్లి అయినా 3 నెలలకే వదిలిపెట్టడంతో మద్యం, గంజాయి లాంటి దుర్వ్యసనాలు, జల్సాలకు అలవాటు పడ్డాడు. అందుకోసం సులభంగా డబ్బులు సంపాదించడం కోసం ప్రభుత్వ దవాఖానాల వద్ద, మెట్రో పార్కింగ్ల వద్ద నిలిపి ఉన్న బైకులను చోరీ చేసి వాటిని అమ్మడం ద్వారా వచ్చిన డబ్బులతో జల్సాలు చేయడం ప్రవృత్తిగా మార్చుకున్నట్లు డీసీపీ వివరించారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియాలో పార్కింగ్ ప్లేస్లల్లో చాలా వరకు ఈ టూ వీలర్ vehicles మిస్ అవుతూ ఉన్నాయి. సో ఇందులో భాగంగా ఒక అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. Mainly east zone Chilakalguda police detective inspector mister Ramesh Babu ఆధ్వర్యంలో ఒక అక్యూజ్డ్ కె శ్రీనివాసు, ఇతను నేటివ్ ఆఫ్ పరిగి, బట్ ప్రజెంట్గా కామారెడ్డిలో ఉంటున్నాడు. సో ఇతనికి ఒకసారి మ్యారేజ్ అయింది. ఆమె చనిపోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకున్నాడు. ఆమెతో కూడా కొన్ని రోజులు కలిసి ఉండి మళ్ళీ తర్వాత ఆ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ తర్వాత 3 మంత్స్కి మళ్ళీ అక్కడ వెళ్ళి కామారెడ్డిలో నివసిస్తున్నాడు. బట్ ఇతని మోటివ్ ఏంటి అంటే డైరెక్ట్ ఎప్పుడైతే అవసరం ఉంటుందో మనీ అవసరం ఉన్నప్పుడల్లా ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్కు మనకు చాలా ప్లేసెస్ నుంచి పబ్లిక్ వస్తూ ఉంటారు. సో వచ్చినప్పుడు ఆ vehicles పార్కింగ్ చేసినప్పుడు ఆ వెహికల్స్ని పార్కింగ్ చేసిన వెహికల్స్ని తీసుకుపోవడము, అమ్మేయడము ఇట్లాంటివి చేస్తూ ఉన్నాడు అనమాట. సో ఇతన్ని పట్టుకున్న తర్వాత ముగ్గురు రిసీవర్స్ని తోటి ఈ రిసీవర్స్ని కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ముగ్గురు ఉన్నారు. వీళ్ళు కూడా మేడ్చల్ జిల్లాకు చెందిన వాళ్ళు ఇద్దరు, మరియు రంగారెడ్డి నాగారంకి చెందిన అతను ఒక అతను ఉన్నారు. వీళ్ళ ముగ్గురితో పాటు మెయిన్ అక్యూజ్డ్ కె శ్రీనివాస్, ఇతను యాక్చువల్గా రెసిడెన్స్ ఆఫ్ పరిగి, బట్ చాలా రోజుల కిందనే అక్కడ నుంచి వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం కామారెడ్డిలో ఉంటుందన్నమాట. ఇతని నుంచి దాదాపు మనము హైదరాబాదు, రాచకొండ, సైబరాబాదు, మెదక్ ఈ 18 కేసులలో కూడా 18 మోటార్ vehicles, ఇతను టూ వీలర్ vehicles రికవరీ చేయడం జరిగింది. దీనికి ఈ రికవరీలో చాలా వరకు మన detective team mister SHO Anudeep వాళ్ళ గైడెన్స్, తర్వాత మన ఏసీపీ చిలకలగూడ జైపాల్ రెడ్డి గైడెన్స్ తోటి రమేష్ గౌడ్ ఈయన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్, ఇతనితో పాటు ఆంజనేయులు సబ్ ఇన్స్పెక్టరు, తర్వాత క్రైమ్ టీమ్ వీళ్ళు రాత్రింబవళ్ళు కష్టపడి దాదాపు పోయినటువంటి vehicles దాదాపు 18 వరకు రికవరీ చేయడం జరిగింది.